అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం కోసంపేట రాయల్స్ కాలనీలో రాయల్స్ కాలనీ ఉత్సవ కమిటీ మరియు లక్కిరెడ్డిపల్లి మండల జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నిమ్మనపల్లి పవన్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడి పూజలో కమిటీ సభ్యులు మరియు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నిమ్మనపల్లి పవన్ కుమార్ గారి ఆహ్వానం మేరకు ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారు మరియు ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు వినాయకుడి పూజల్లో పాల్గొని వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కర్పూరం మేడం అశోక్, అశోక్ కర్పూరం మేడం.
నా దగ్గర లేదు నువ్వు.
కర్పూరం వెనకాల ఏదో ఉంది.
ఒక్క నిమిషం ఇటు చూడు.
ఉండేటి దాంట్లో వెయ్యి.
నా ఇట్ట తిరుగునా. పవనన్నా.
లోపల
అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నిమ్మనపల్లి వెంకటరమణ, లక్కిరెడ్డిపల్లి మండల market chairman doctor Shafi Nayak, AP MRPS జిల్లా అధ్యక్షులు ఎద్దులపల్లి చెన్నకేశవులు, రాయచోటి ఇన్ఛార్జ్ సివి రమణ, రామపురం మండలం గౌరవ అధ్యక్షులు రమణయ్య, కృష్ణయ్య, లక్కిరెడ్డిపల్లి మండల అధ్యక్షులు బాబు, హరినాథ్ రెడ్డి, శ్రీను, రమణ, గోపాల్, మోహన్, ఆదినారాయణ, తరుణ్, శివాజీ, అరుణ్, బాలయ్య, అశోక్, ప్రసాద్, కిరణ్, చిన్నయ్య, రాములు, నాగమల్లయ్య, మదన్ మోహన్ తదితరులు పాల్గొన్నారు.